నమస్తే, నేను మీ సీతారాం రాజు. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని ఎండి చేపల మార్కెట్లో ఉన్నామండి. ఈ ఎండి చేపల మార్కెట్ అంటేనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రాముఖ్యత గల మార్కెట్ ఇది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి ఈ ఎండు చేపలన్నీ కూడా వస్తాయి. ఉదయం మూడు గంటల నుంచి రాత్రి వరకు కూడా ఈ సంత జరుగుతుంది. ఎన్నో రకాలండి, చాలా రకాలు ఇక్కడికి వస్తాయి. ఇక్కడి నుంచి కొనుగోలు చేసుకుని చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్ముకునేందుకు తీసుకువెళ్తారు. ఇందులో చాలా రకాలు ఉంటాయి. పండుకప్ప, వాలిగ, గురకలు, బొమ్మిడాయిలు, ఇలాగా మెత్తళ్ళు, రొయ్యలు, ఇవన్నీ కూడా ఎండు చేప రకాలే. ఎంతో క్వాలిటీగా ఇక్కడ అమ్ముతారు. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఈ చేపలు అమ్మటం, ఇక్కడ నుంచి ఇంచుమించు చెప్పాలంటే ఇంచుమించు లక్షల్లో ఇక్కడ కోట్లల్లో కూడా ఇక్కడ వ్యాపారం జరుగుతుంది. ఇక్కడ నుంచి రిటైల్ మార్కెట్కి ఎక్కువగా తరులుతాయి. సాధారణంగా సముద్ర తీర ప్రాంతాల నుంచి, ఈ సమీపంలో ఉన్న పాతపాడు నుంచి ఇవన్నీ కూడా ఇటువైపు వస్తాయి. గతంలో అయితే పాతపాడు సంత చాలా ప్రాముఖ్యతగా ఉండేది. అటువంటిది ఇప్పుడు అక్కడ జల రవాణా కూడా తగ్గిపోవడంతో ఇప్పుడు చదువుర దూర తీరాల నుంచి, ఇంచుమించు కాకినాడ నుంచి కూడా ఇక్కడికి ఎక్కువగా ఎండు చేపలు రావడం జరుగుతుంది. మీరు ఈ సంత ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తారు. మీరు కూడా ఈ వీడియోను పూర్తిగా స్కిప్ కాకుండా చూడండి. చేపల్లో చాలా రకాలు ఉంటాయండి. అందులో ఇది పండుకప్ప రకం చేప. అంటే ఇంచుమించు ఇది సముద్ర చేప అని చెప్పవచ్చు. ఈ మధ్యకాలంలో అయితే ఈ చెరువుల్లో కూడా పెంచడం జరుగుతుంది. రాజుల్లో ఇది బాస్. ఏంటంటే ఇది ఇది చాలా తినే మేత కూడా ఆ లైవ్ ఫిష్ నే తింటుంది ఇది. దాంతో ఈ చేపని ఎక్కువగా ఇష్టపడతారు. పండుకప్ప చేప అంటే ఇష్టం లేని వారు ఎవరు, నాన్ వెజ్ ప్రియులు ఎవరు ఉండరంటే ఆశ్చర్యం కాదు. ఇది ఈ గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ అని చెప్పాలి. పులస చేప తర్వాత పండుకప్ప చాలా ఇష్టపడే రకాలు ఇది. ఇది పచ్చి చేపగా కూడా బాగుంటుంది, అలాగే ఎండు చేపగా కూడా ఇలాగా ఉప్పు పెట్టి చాలా నిల్వ ఉంచుకుని చాలా కాలం ఉంచుకుని చాలా టేస్టీగా వండుకోవటం ఈ ప్రాంత వాసులకు అలవాటు. ఇక్కడ నుంచి చాలా ప్రాంతాలకి ఇది వెళ్తుంటుంది. చాలా ప్రాంతాలకి బంధువులకి వాళ్ళకి కూడా ఇక్కడ నుంచి పంపిస్తుంటారు. వాస్తవంగా ఇది చెప్పాలంటే మీకు ఇది నాటు గురక. గురక చేపలను ఇష్టపడిన ఇష్టపడిన వారు ఎవరు ఉండరు. అంటే ఇప్పటి వరకు మీరు పచ్చి రకం గురక చేపలను అంటే పట్టగానే దాన్ని వండుకోవటం, ఇదే గురక చేపలను చూసారు. ఈ ఎండి చేప, ఎండి గురక, ఎండు గురక కూడా చాలా అరుదుగా ఉంటుంది. ఈ తాడేపల్లిగూడెం మార్కెట్లో ఈ ఎండు గురక కూడా చాలా ఫేమస్గా లభిస్తుంది. చుట్టుపక్కల చాలా మంది నాన్ వెజ్ ప్రియులంతా ఇది డిమాండ్ని బట్టి రేటు ఉంటుంది. రేట్ ఎంత ఇది? కిలో నాలుగు వందలు అయితే ఇది ప్రస్తుతానికి పలుకుతుంది. చాలా డిమాండ్గా ఉంటుంది. అంటే ఇది ఇంటికాడ నిల్వ చేసుకుని అప్పుడప్పుడు వంట చేసుకోవడానికి చాలా రుచికరంగా ఉండే రకం చేప ఇది.
ఇది ఇసుకదంది అంటారండి. ఇసుకదంది అంటే మీకు నీటిలో చాలా కనిపిస్తూ ఉంటుంది, అది రేరుగా ఉంటుంది. అది ఇది కూడా ఇసుకదంది అన్ని చోట్ల దొరకదు. ఇసుకదంది ఇష్టపడుతుంది. ఇందులో ముళ్ళు కూడా ఉండవు, చాలా టేస్టీగా ఉండే రకం ఇది. అంటే సాధారణంగా ఈ మధ్య కాలంలో ఇది అంతరించిపోతుందని చెప్పవచ్చు. కొల్లేటి తీర ప్రాంతంలో ఎక్కువగా లభించేది సహజ సిద్ధమైన ఇది చేప చేప రకం. ఇసుకదొంది ఇంచుమించు అంగుళం రెండు అంగుళాల వరకు బాగా పెరుగుతుంది. ఆ దీన్ని వండుకోవటంలో కూడా ప్రత్యేక తరహాలో వండుకుంటారు, చాలా మంది ఇష్టపడతారు. ఇది దేనికన్నా ఉపయోగపడుతుంది అంటారు ఆరోగ్యపరంగా?
బాగుంటుందండి ఎగురికి ఎప్పటికి.
ఎగురికి ఎప్పటికి. ఇదే రకం చేపలండి నేతి గురసలు.
నేతి కొరసలు అండి, నేతి కొరసలు చాలా బాగుంటుంది. అలా ముళ్ళు ముళ్ళు అన్నది ఉండదు, సెంటర్ సెంటర్ ముళ్ళు అండి,
అంటే ఇది అసలు ముళ్ళు ఉండదా? సెంటర్ ముళ్ళు లేదు, ఓన్లీ సెంటర్ ముళ్ళు తీసుకుంటే సరిపోతుంది.
సెంటర్ ముళ్ళు పండుగప్పలా ఉంటుందండి.
ఇదండి, ఇదేం రకం అండి?
కానాగంతండి, ఇది ముళ్ళు ఉండదు.
కానాగంత. కానాగంత ఇదండి
ఇంకా ఈ మాగలండి, మాగలు సముద్రం మాగలు,
మా ఈ సముద్రంలో మాత్రమే లభ్యం అవుతాయా?
మాగ
ఇవేంటండి ఆ రకం ఏంటి?
ఇవి కట్టుబడులండి.
కట్టి పరికలు అవన్నీ. అది ఎలాంటివి?
కొరమేనండి మనది, మన పచ్చిది, ఇది కొరమే.
ఇదండి మెత్తళ్ళు, ఎండు మెత్తళ్ళు.
మెత్తలండి, ఎండు మెత్తలు,
ఈ రొయ్యల ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి సార్ నీకు?
రొయ్యలండి, సముద్ర రొయ్యలు. సముద్రం గో గోదావరి సముద్రం నుంచి అండి ఎక్కువ చేపలన్నీ సముద్రం నుంచి అండి.
అక్కడ సముద్రం నుంచి లభిస్తాయి, గోదావరి రొయ్య.
రొయ్యలు అయితే గోదావరి రొయ్య,
ఇందులో బాగా టేస్టీగా ఉండే రకం చేపలు ఏంటండి
అదే అండి, అవి రొయ్యలు అండి. రొయ్యలు ఎండు రొయ్యలు అవి టేస్ట్గా ఉంటాయి.
ఇవండి? అవి ఎలా కిలో రేట్ ఎలా అమ్ముతాయండి?
కేజీ వెయ్యి రూపాయలు.
కేజీ వెయ్యి. మీకు ఉదయం నుంచి ఎన్నింటి వరకు, ఎన్నింటి వరకు?
తెల్లారుజామున మూడింటికా నుంచి జరిగిపోతుంది సంత, సాయంత్రం తొమ్మిదింటి దాకా ఉంటుంది.
సాయంత్రం సాయంత్రం తొమ్మిదింటి వరకు Wholesale rate.
హోల్సేల్ రిటైల్ కూడా.
చూసారా పండుగప్ప ఏ సైజు ఉందో? ఇంచుమించు ఎన్ని కేజీలు ఉంటుందండి ఇది? ఇది వంజరం, వంజరం అండి, వంజరం రకం చేప.
వంజరం పది కేజీ పచ్చి పది కేజీలు అండి.
పచ్చప్పుడు ఇది వంజరం రకం చేప పది కేజీలు ఉంటుందండి. ఈ ఈ పక్కది పండుగప్ప అండి, ఇది పచ్చి ఎనిమిది ఎనిమిది కేజీలు.
ఎండితే ఎనిమిది కేజీలు, అది పన్నెండు కేజీలు పచ్చిది. ఎండిది ఎండితే ఎనిమిది కేజీలు.
ఇది వంజరం రకం చేప అండి. ఇది చాలా డిమాండ్ ఉన్న చేప, సముద్రపు చేప. ఇది చాలా రుచిగా కూడా ఉంటుంది.
నా ఫోన్ చేయండి, అయిపోయిందంటే నేను ఫోన్ చేస్తాను.
ఏ అంటే నాన్ వెజ్ లో ఇంచుమించు చేపల్లో ఇది ఒక టేస్టీ గల చేప అని చెప్పవచ్చు.
ఆయన చేస్తాను, ఒక అరగంటలో చేయండి, అయిపోయినా నేను చెప్తాను.
ఇందాక చూపించింది మీకు పెద్ద రకం చేప, ఇది చిన్నగా ఉంది, చిన్న రకం చేపలు ఇవన్నీ. ఇదైతే పండుగప్ప, ఒరిజినల్ సముద్రపులో దొరికిన పండుగప్ప.
పండుగ.
ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చాలా టేస్టీగా ఉండే రకం. ఇది తాడేపల్లిగూడెం సంతలో మీకు ఒరిజినల్ గా లభించే చేపలు ఇవి.
చూసారా చేపల్లో ఎన్ని రకాలు ఉన్నాయో మనకి అంతు లేదండి. ఇది పూస పెరుగంట చూడండి. ఇది ఇగురు కూరలకు చాలా బాగుంటుంది అంటే అప్పడాల్లా ఉన్నాయి, ఒడియాల్లాగా అప్పడాల్లా ఉన్నాయండి ఇవి. ఇవి నాన్ వెజ్ ప్రియులు చాలా వరకు కూడా ఇవన్నీ తెలుసున్న రకాలే. ఇందులో కూడా మనకి వండుకోవడంలో ప్రత్యేకత ఉండాలండి. ఎన్ని రకాల చేపలు పట్టుకెళ్ళినా మనం వండేటప్పుడు కూడా సరైన టేస్టీగా వండుకుంటే ఆ అమోఘంగా ఉంటాయి ఆ టేస్ట్. ఇది మనకి చూసారుగా అప్పడాల్లా ఉన్నాయి, ఇవి చాలా బాగుంటాయంట. ఇది ఎంత ఉంటుందండి కేజీ?
కేజీ ఐదు వందలు.
కేజీ ఐదు వందలు. ఈ రామల రకం చేపలండి ఇవి, అసలు ముళ్ళు ఉండవు. రామలకు ఎంత డిమాండ్ ఉందో మీకు తెలుసు. దీపావళి మాసంలో వీటిని ప్రత్యేకంగా వండుకుంటారు. రాములు సముద్ర రకం ఉన్నాయి, ఈ మధ్యకాలంలో చెరువుల్లో కూడా పెంచుతున్నారు. కానీ ఏదేమైనా సముద్ర రకాలైతేనే చాలా బాగుంటాయి, ముళ్ళు ఉండవండి దీనికి ప్రధానంగా. చాలా టేస్టీగా ఉంటాయి ఈ చేపలు. ఇది కొరమైన రకం అండి, సాధారణంగా మన అందరికీ తెలుసున్న రకం ఇది. అయితే ఇవి చాలా బాగుంటాయని చెప్తున్నారు ఇక్కడ. ఎండబెట్టి ఇవి ఎంతకాలమైనా నిల్వ ఉంటాయండి. జాగ్రత్తగా వీటిని డబ్బాలో జాగ్రత్తగా పెట్టుకుంటే మనకి సరదాగా వర్షాకాలం కానీ ఒకటి రోజులు ఎప్పుడైనా నాన్ వెజ్ కూరలు, మసాలా కూరలు తినాలంటే అప్పటికప్పుడు మార్కెట్కి వెళ్ళక్కర్లేకుండా ఇంట్లోనే నిల్వ చేసుకుంటే చక్కగా తినడానికి అవకాశం ఉంటుంది. కొరమైన రకం చేప ఇది. అదే రకం చేప అండి పండుగ.
పండుగ
ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇది పచ్చప్పుడు పది కేజీలు అండి, ఇప్పుడు ఏడు కేజీలు వచ్చిందండి.
ఏడు కేజీ. ఏడు కేజీలు ఉంటుందండి ఇది.
అంతా ఒకలా అట్టుకెళ్ళరండి, పావుగే పావుగే ముక్కల కింద పీసుల కింద ఇవ్వాలండి.
మొక్కల కింద పెట్టుకెళ్తారు.
పావుగే పావుగే ముక్కల కింద కోసి ఇవ్వాలండి. పావుకిలో రెండు వందల యాభై రూపాయలు, కిలో వెయ్యి రూపాయలు.
పావు కేజీ రెండు వందలు, కిలో వెయ్యి రూపాయలు.
బోన్లెస్ అండి.
పర్వాలేదండి. చాలా ఎంతకాలం నిల్వ ఉంటాయండి ఇవి ఎట్లా చేసుకుంటే?
చిన్న చిన్న ముక్కలు కోసి ఎండబెడితే ఎక్కువ కాలం ఉంటాయండి.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళన్నా ఉంటాయండి.
పట్టుకెళ్ళాలంటే ఎండబెడితే నిల్వ ఆగదండి, పచ్చిగా ఉంటుంది కదా.
బయట పెడితే పాడైపోతాయి.
ఎండబెట్టాలి, చిన్న చిన్న ముక్కలు కోసిన తర్వాత ఎండబెట్టాలి.
ఎండబెట్టుకోవాలి. చూసారుగా తాడేపల్లిగూడెం ఎండి చేపల సంతలో ఎన్ని రకాల చేపలు ఉన్నాయో మీరు చాలా వరకు నేను చూపించాను. ఎన్ని చూపించినా చాలా మిగిలే ఉంటాయండి ఇవి. ఒక రకంగా చెప్పాలంటే ఆదివారం జరిగే సంతకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని చాలా పల్లెటూర్ల నుంచి కూడా ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకుని వెళ్తారు. అయితే పచ్చి రకం చేపలు తీసుకోవటం వెంట వెంటనే వండుకోవటం కాదు, ఇవి ఎండి చేపలు అయితే ఇంట్లో నిల్వ ఉంచుకుని వాటిని ఎప్పుడన్నా మనకి మంచి వాతావరణం బాగున్నప్పుడు చక్కగా దానికి మిక్సింగ్ కూడా వేసుకుని కొన్ని కొన్ని నాటిలో వంకాయలు వేసుకుంటారు, కొన్ని కొన్ని నాటిలో బెండకాయలు వేసుకుంటారు, చింత సిగురులు వేసుకుంటారు, రకరకాలుగా వండుకుంటారండి.
ఏ వండుకున్నా కానీ నాన్ వెజ్ ప్రియులుగా వండుకోవటం అనేది బాగా తెలుసు. మసాలాను ఎలా దట్టించాలి, పండు కాపని ఎలా, పండు చేపను ఎలా వండుకోవాలి, రావలైతే ఎలా వండుకోవాలి, వంజిరాలు అయితే ఎలా వండుకోవాలి, ఇవన్నీ కూడా ఆ టేస్ట్కు తగ్గట్టు ఇంట్లో మన ఆడపడుచులంతా కూడా బాగా తయారు చేస్తారు. మన మగ మహారాజులు అయితే చక్కగా వచ్చి దాన్ని ఆస్వాదించడం కూడా మనం చూసాం. ఏదేమైనా ఈరోజు మీకు చూపించిన తాడేపల్లిగూడెం ఈ ఎండు చేపల సంత ఇంకా ఎంత చూపించినా తక్కువేనండి. మీరు కూడా ఒకసారి వచ్చి ఈ సంతలో చక్కటి రకాలు మీరు కొనుగోలు చేసి కుటుంబ సమేతంగా లొట్టలు వేసుకుంటూ తినొచ్చండి. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe S R News Desk.